V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. కార్యకర్తల సంక్షేమం కొరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం. జనసేన రాము సీనియర్ జన సైనికుడు. పాములపాడు మండల కేంద్రమైన పాములపాడులోని కేజీ రోడ్డు ప్రక్కన ఏర్పాటు చేసిన శిబిరంలో జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఉత్తర్వుల మేరకు పార్టీ కోసం కృషి చేస్తున్నటువంటి జన సైనికుల వీర మహిళల సంక్షేమమే ధ్యేయంగా మహాయజ్ఞంగా చేపట్టినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జూలై నెల పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సీనియర్ జన సైనికుడు జనసేన రాము ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన రాము మాట్లాడుతూ వీలైనంత ఎక్కువ మందిని ఈ క్రియాశీలక సభ్యత్వంలో భాగస్వాములను చేయాలని, ప్రమాద జీవిత బీమా ఐదు లక్షల ఇన్సూరెన్స్ వర్తిస్తుందని, అదేవిధంగా ప్రమాదాలకు గురై హాస్పిటల్లో చికిత్స నిమిత్తం యాభై వేల వరకు ప్రమాద బీమా వర్తిస్తుందని, పార్టీ కార్యక్రమాలలో కమిటీలలో ప్రాధాన్యత లభిస్తుందని సీనియర్ జన సైనికులు జనసేన రాము తెలిపారు. ఎవరైనా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలన్నా వాళ్ళు జనసేన రాము phone number eight zero double nine zero zero one four double eight నంబర్కు ఫోన్ చేసి తీసుకోవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం పాములపాడు మండల నాయకులు రామకృష్ణ, జనసేన పార్టీ నందికొట్కూరు నియోజకవర్గం పరిధిలోని స్థానిక పాములపాడు కార్యకర్త రాము, నంద్యాల జిల్లా దివ్యాంగులకు పోరాట సంఘం నందికొట్కూరు కమిటీ సెక్రటరీ మరియు జనసేన పార్టీ వికలాంగుల విభాగం జిల్లా నాయకుడు N Chinnanaganna, P Sivasankar, S Ranjith Kumar, Raghavareddy, Suresh, Suryababu, Praveen, Charan, Ravi, Vinod, Venkatesh, Siva, Sarath, Ashok, Srinu, Rayalaseema Mala Mahanadu అధ్యక్షుడు కలబండి అంకన్న, తెలుగుదేశం పార్టీ నాయక్ బ్రాహ్మ సాధికార సమితి నంద్యాల జిల్లా సోషల్ మీడియా ప్రతినిధి ఎం వెంకటరమేష్, జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల అబ్రహాం, రుద్రవరం టీడీపీ నాయకుడు ముద్రగడ శ్రీనివాసరావు, ముస్లిం మైనార్టీ నాయకులు బుల్లేరా మక్బూర్, బ్యాటరీ రఫీ, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.